స్వర్గీయ శ్రీమతి నన్నపనేని లక్ష్మి 67వ జయంతి సందర్భంగా చినకాకాని షారోన్ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వర్గీయ శ్రీమతి నన్నపనేని లక్ష్మి లోక్ అదాలత్ సభ్యురాలుగా, గుంటూరు జిల్లా లీగల్ సర్వీసెస్ స్పెషల్ ఇన్వైటర్ గా, మంగళగిరి స్నేహ మహిళా మండలి అధ్యక్షురాలిగా, లయన్స్ క్లబ్ లో ప్రపంచ రికార్డు సాధించిన మహిళగా ఎన్నో అవార్డులు సాధించిన శ్రీమతి నన్నపనేని లక్ష్మికి షారోన్ ఆశ్రమ పిల్లలందరూ జయంతి శుభాకాంక్షలు తెలిపారు.
నన్నపనేని నాగేశ్వరరావు గారు మంగళగిరిలో అందరికీ సుపరిచితులు. వారి సతీమణి స్వర్గీయ నన్నపనేని లక్ష్మి గారి 67వ జయంతి సందర్భంగా ఈ రోజు శయనానంద శరణాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నన్నపనేని లక్ష్మి గారు మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది తమ సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా అందరికీ సుపరిచితులు. అలాగే
మంగళగిరి ప్రజలకు నన్నపనేని లక్ష్మి గారు అంటే ఎంతో అభిమానం, మరి ఎంతో గౌరవం. ఎందుకంటే ఆమె ఎంతో సేవాపరురాలు అనేది అందరికీ తెలుసు. ఆమె పంతొమ్మిది వందల మామూలు ఎక్కువ 76 నుంచి కూడా లయన్స్ క్లబ్ యాక్టివిటీస్ లో కానివ్వండి, సోషల్ యాక్టివిటీస్ లో కానివ్వండి, మహిళా మండలి ద్వారా కానివ్వండి, అట్లానే మరి లోక్ అదాలత్ మెంబర్గా 11 సంవత్సరాలు చేస్తూనే చనిపోయారు. అట్లానే డిస్ట్రిక్ట్ లీగల్ లిటరసీ చేశారు. అలానే ఆమె అందరికీ తెలుసు, లయన్స్ క్లబ్ ఇప్పుడు తరానికి తెలవదు కానీ గతంలో లయన్స్ క్లబ్ లో మరి 80 రోజులు ప్రోగ్రాములు చేసి వరల్డ్ రికార్డ్ స్థాపించింది. అంత గొప్ప మహిళ. అట్లానే విజయవాడలో మహిళా ఉత్సవం పెట్టి వేలాది మంది ఆడాళ్ళు మామూలుగా ఎక్కడో షాపులు అమ్ముకునేవన్నీ కూడా ఎగ్జిబిషన్ ద్వారా రోడ్డు మీద మామూలుగా ఇది కాకుండా షాపులు పెట్టుకునేటట్టు ఎంతో ఉపాధి కల్పేటట్టుగా చేసింది ఒక 5-6 సంవత్సరాలు కంటిన్యూగా. అది నా దురదృష్టవశాత్తు ఆమె చనిపోవటం. ఏదైనా ఇట్లాంటి మంచి పనులు చేసేవాళ్ళు ఇంకా దేశంలో స్త్రీలు ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు.